Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో కొన్ని ఇంట్రెస్టింగ్ యూస్ఫుల్ టిప్స్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. టిప్స్ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన
సో ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతామా? సో పుదీనానైతే ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా హోల్స్ ఉన్నటువంటి గరిటతో అయితే చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. అప్పుడప్పుడు కాఫీ తాగేవారు ఇలాగా చిన్న చిన్న ప్యాకెట్స్లో కాఫీ పౌడర్ని తెచ్చుకుంటూ ఉంటారు కదా. సో ప్యాకెట్ని కట్ చేసి అలాగే పెట్టేసామనుకోండి, అది ఫాస్ట్గా హార్డ్గా తయారైపోతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఈ ట్రిక్ని ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే ఒక నైఫ్ని వేడి చేసి ఈ ప్యాకెట్ని ఇలాగా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా సీల్ చేసేసేయాలి. ఇలాగ ప్యాకెట్ని క్లోజ్ చేయడం వల్ల కాఫీ పౌడర్ అనేది హార్డ్గా కాకుండా ఉంటుంది. ఇలాగ కాఫీ పౌడర్ని చిన్న చిన్న ప్యాకెట్స్లో తెచ్చుకునే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువగా యూజ్ చేయని నెయిల్ పాలిష్లు కొన్ని రోజులకి డ్రైగా అయిపోతూ ఉంటాయి కదా. సో ఇక వాటిని ఊరికే వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. డ్రై అయిపోయిన నెయిల్ పాలిష్ బాటిల్లో ఏదైనా పర్ఫ్యూమ్ని కొంచెం స్ప్రే చేసుకోవాలి. పర్ఫ్యూమ్ని ఇలా స్ప్రే చేసిన తర్వాత కొంచెం సేపు షేక్ చేసామనుకోండి, నెయిల్ పాలిష్ అనేది నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. మీకు కూడా ఎప్పుడైనా ఈ టిప్ యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. ఫెస్టివల్స్ అప్పుడు కానీ లేకపోతే ఏవైనా అకేషన్స్ అప్పుడు కానీ ఇలాగ ఫ్లవర్స్ని ఎక్కువ ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, అవి కొన్ని రోజులకి పాడైపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఫ్లవర్స్ ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. కవర్స్లో ఫ్లవర్స్ని ఇలాగే పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, తేమంతా చేరిపోయి త్వరగా పాడైపోతూ ఉంటాయి. సో ఇలాగ ఫ్లవర్స్లో తేమ ఉన్నట్లయితే కొంచెం సేపు వాటిని ఆరబెట్టేసేయాలి. ఆ తేమంతా పోయిన తర్వాత బాక్స్కి అడుగున ఏదైనా పల్చటి క్లాత్ని కానీ లేకపోతే ఒక టిష్యూని వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ మీద ఫ్లవర్స్ని వేసేసేయాలి. ఇలాగ ఫ్లవర్స్ అన్నింటినీ బాక్స్లో వేసేసిన తర్వాత పైన కూడా టిష్యూ కానీ లేకపోతే పల్చటి క్లాత్ని వేసేసుకోవాలి. ఇలాగ క్లాత్ని వేయడం వల్ల తేమ ఏదైనా ఉన్నట్లయితే ఆ క్లాత్ అనేది పీల్చేసుకుంటుంది. సో ఇలాగ ఫ్లవర్స్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే ఎన్ని రోజుల వరకైనా ఫ్రెష్గా ఉంటాయి. మీకు కూడా ఈ టిప్ ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. మన లేడీస్కి నెయిల్ పాలిష్ అంటే చాలా ఇష్టం కదా. నెయిల్ పాలిష్ పెట్టుకున్న వెంటనే ఇది ఫాస్ట్గా డ్రై అయిపోతే బాగుండు, సో దీనివల్ల వేరే పని కూడా చేసుకోలేకపోతున్నాం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మనమైతే నెయిల్స్కి నెయిల్ పాలిష్ చాలా నీట్గా పెట్టుకుంటామా, కానీ కొన్నిసార్లు మన వేళ్ళే తగిలి అది చెదిరిపోతూ ఉంటుంది కదా. సో అలా జరిగినప్పుడు దాన్ని వైప్ చేసేసి మళ్ళీ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో అలా కాకుండా నెయిల్ పాలిష్ పెట్టుకున్న వెంటనే ఫాస్ట్గా డ్రై అయిపోవాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నెయిల్ పాలిష్ పెట్టుకున్న వెంటనే కొంచెం కూల్ వాటర్లో ఇలాగ నెయిల్స్ని డిప్ చేయాలి. ఇలాగ కూలింగ్ వాటర్లో మన నెయిల్స్ని తడపడం వల్ల నెయిల్ పాలిష్ అనేది ఫాస్ట్గా డ్రై అయిపోతుంది. ఎప్పుడైనా హడావిడిగా నెయిల్ పాలిష్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీరని మనము ఎక్కువ ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కొంచెం తేమ తేమగా అయిపోయి త్వరగా పాడైపోతూ ఉంటుంది కదా. సో కొత్తిమీరని ఇలా ఒకసారి స్టోర్ చేసేసి పెట్టేసుకోండి. రోజులు కాదు ఎన్ని నెలలైనా ఫ్రెష్గా ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి బాటిల్ క్యాప్ మీద ఒక గ్లాస్ పెట్టేసి అందులో కొంచెం కూల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీరకు ఉండేటువంటి వేర్లతో సహా ఇలాగా గ్లాస్లో పెట్టేసేయాలి. తర్వాత ఆ బాటిల్ని ఇలా బోర్లించి క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఎన్ని నెలలైనా ఫ్రెష్గా ఉంటుంది. మీకు కూడా ఈ టిప్ ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేసి చూడండి. కొత్తిమీర అయితే ఎన్ని డేస్ వరకైనా ఫ్రెష్గా ఉంటుంది.
సాక్స్ మనకు అవసరమైనప్పుడు ఒక్కొక్కసారి ఒక సాక్స్ ఒక చోట, ఇంకొక సాక్స్ ఇంకొక చోట, ఒకటి కనిపించి ఇంకొకటి కనిపించకుండా ఉంటూ ఉంటాయి కదా. సో సాక్స్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక వెతకాల్సిన అవసరం కూడా ఉండదు. సో సాక్స్ని 2 మెథడ్స్లో ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే చాలా ఈజీ మెథడ్ అనమాట. సో సాక్స్ని ఫస్ట్ అయితే ఒకటి అడ్డం ఒకటి నిలువు పెట్టేసి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫోల్డ్ చేసుకోవాలి. సో చాలా ఈజీగా ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకో మెథడ్ వచ్చేసి ఇలాగా రోల్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇదైతే చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇలా సాక్స్ని మనము ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, వెతికే పని కూడా ఉండదు. మీకు కూడా ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేసి చూడండి. స్పూన్స్ కానీ ఫోక్స్ కానీ నైఫ్స్ కానీ వీటిని ఆర్గనైజ్ చేసుకునే దానికి ఎంత మంచి ఆర్గనైజర్స్ ఉన్నా కొన్ని స్పూన్స్ కానీ నైఫ్స్ కానీ ఎక్కువ ఎక్కువగా పెట్టేసామనుకోండి, అవి పడిపోతూ ఉంటాయి. సో ఇంకా మళ్ళీ మళ్ళీ వాటిని సర్దేసుకుంటూ ఉండాలి.
కదా.
సో అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. కిచెన్లో మనం యూజ్ చేసే ఇలాంటి స్ట్రైనర్స్ ఉంటాయి కదా, సో వాటికి స్పూన్స్ కానీ నైఫ్స్ కానీ ఫోక్స్ కానీ మంచిగా పెట్టేసుకోవచ్చు. సో దీన్ని మనము మంచి ఆర్గనైజర్గా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ టిప్ యూజ్ అనిపించిన వాళ్ళు ట్రై చేయండి.
చు
మేకప్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళకి ఇన్స్టెంట్ మేకప్ లుక్ కోసం ఇలా ఒకసారి ఇంట్లోనే ఫౌండేషన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్లో మీరు ఏ క్రీమ్ని అయితే యూజ్ చేస్తున్నారో ఆ క్రీమ్ లేదా మాయిశ్చరైజర్ ఏదైనా పర్వాలేదు, దాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మీరు ఏ టాల్కమ్ పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నారో ఆ టాల్కమ్ పౌడర్ అండ్ అలాగే కొంచెం కాఫీ పౌడర్ని యాడ్ చేసుకొని మంచిగా క్రీమ్ లాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారా ఎంత మంచిగా క్రీమీ క్రీమీగా మంచిగా ఫౌండేషన్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మనము ఫేస్కి కానీ నెక్కి కానీ మంచిగా అప్లై చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫౌండేషన్ని నా ఫేస్ మీద అప్లై చేసి చూపిస్తాను చూడండి, ఎంత మంచిగా ఇన్స్టెంట్ గ్లో వచ్చిందో. ఇలా మంచిగా క్రీమ్ని అప్లై చేసుకుంటూ జెంటిల్గా మసాజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్రీమ్ అప్లై చేసుకుంటుంటేనే చూసారా స్కిన్లోకి ఎంత మంచిగా బ్లెండ్ అయిపోతుందో. సో డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది కదా. సో ఎవరికైనా యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. మన ఇళ్లలో ఏ టైప్ ఆఫ్ రూమ్ ఫ్రెష్నెస్ని యూజ్ చేసినా ఆ స్మెల్ కొంచెం సేపే ఉంటుంది కదా. కానీ కొంతమంది ఇళ్ళకి వెళ్ళామనుకోండి, ఒక మంచి డివైన్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. సో వాళ్ళు ఇప్పుడే పూజ చేశారేమో అన్నంత మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా. సో అలాగే మన ఇల్లు కూడా ఒక మంచి డివైన్ స్మెల్తో ఉండాలంటే ఇలా ఒకసారి రూమ్ ఫ్రెషనర్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక మిక్సర్ జార్లో కొన్ని రోజ్ పెటల్స్ అండ్ అలాగే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వాటిని స్ట్రైన్ చేసేసి ఆ వాటర్ని కలెక్ట్ చేసుకోవాలి. తర్వాత అందులో ఒక 2 కర్పూరం బిళ్ళలను కూడా యాడ్ చేసుకొని ఒక స్ప్రే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇంట్లో స్ప్రే చేసుకున్నాం అనుకోండి, చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట.
ఇప్పుడు మీరు కూడా
ట్రై చేసి చూడండి. ఇలాగ కరెన్సీ నోట్స్ చిరిగిపోయినప్పుడు ట్రాన్స్పరెంట్ ప్లాస్టర్ వేయడమో లేకపోతే గమ్ తోటి స్టిక్ చేయడమో అలాగా చేస్తూ ఉంటాం కదా. సో అలా చేసామనుకోండి ఎక్కడ చేంజ్ చేసినా కూడా అవి మారవని చెప్తూ ఉంటారు కదా. సో అలా కాకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. అసలు మనం నోట్ని స్టిక్ చేసామా అన్నట్లు కూడా అనిపించదు. సో క్యాండిల్ మైనం ఉంటుంది కదా, సో దాన్ని మనము నోట్కి ఎక్కడ చిరిగిందో అక్కడ దీన్ని అప్లై చేయాలి. సో చూసారా ఎంత నీట్గా స్టిక్ అయిపోయిందో.
చేయాలి.
సో మీకు కూడా ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేయండి.
సో.
So finally this is the video. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి కంపల్సరీగా షేర్ చేయండి. సో ఫైనల్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.